హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number thirty five. Manjal మాటలు విన్న వాహినికి తన కూతురు ఏమైందో, తను ఎక్కడుందో అన్న కంగారు మొదలైంది. వెంటనే తనను వెతికేందుకు బయలుదేరారు వాహిని. ఆలస్యం చేయకుండా మంజల్ కూడా వాహినితో పాటే బయలుదేరింది. మంజల్, నువ్వు శ్రద్ధ కారులో ఒకవైపు వెళ్ళు, నేను వేరొక వైపుకి వెళ్తాను. అలా అయితే వెతకడం ఈజీ అవుతుంది అన్నారు వాహిని. సరే ఆంటీ అని ఇద్దరూ ముందుకు వెళ్తుండగా అప్పటికే విషయం అర్థం చేసుకున్న అశోక్ వాళ్ళకి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అశోక్, ముందు దారి తప్పుకో. శ్రద్ధ ఏమైందో వెతకాలి. తను ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఆపాలి. ఎలా అయినా తనని కాపాడాలి. వచ్చిన తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ ముందు మమ్మల్ని వెళ్ళని అన్నారు వాహిని. అవసరం లేదు, నేనే వెళ్తాను. శ్రద్ధ ఇప్పుడు నా భార్య. నా భార్యను కాపాడుకోవడం నా కర్తవ్యం, అలాగే అది నా బాధ్యత కూడా. అశోక్ మాటలకు పళ్ళు బిగించి కోపంగా చూశారు వాహిని. హా, మీరు ఎలా చూసినా నాకు అనవసరం. శ్రద్ధ మాత్రమే నాకు అవసరం. అందుకే నా భార్య నేనే వెతుక్కుంటా అని తనకంటే ముందుగానే వెళ్ళి బైక్ తీశాడు అశోక్. మంజల్, ఎలా అయినా శ్రద్ధ అశోక్కి దొరకకూడదు. మనమే తనని వెతికి పట్టుకోవాలి, లేదా చాలా ప్రమాదం. ప్లీజ్ నాకు హెల్ప్ చేయవా అన్నారు వాహిని. అప్పటికే మంజల్కి కూడా అద్వైత్ చనిపోయే ముందు ఫోన్లో అశోక్ మంచివాడు కాదు అన్న విషయం చెప్పడంతో, తన వల్ల శ్రద్ధకు అపాయం ఉంది అని చెప్పడంతో కాస్త భయపడిపోయింది. అందుకే వాహిని మాటలకు సరే అని తను శ్రద్ధను వెతకడానికి బయలుదేరింది. గేట్ దాటిన తర్వాత వాహిని ఎడమవైపుకు, శ్రద్ధ కారులో ఉన్న మంజల్ కుడివైపుకు వెతికేందుకు వెళ్లారు. మంజల్ కంగారుగా అటు ఇటు చూస్తూనే తన ఫోన్ తీసి ఏదో నెంబర్కి డయల్ చేసింది. మంజల్, ఎక్కడున్నా? శ్రద్ధ కనిపించిందా అన్న అవతల వ్యక్తి మాటలకు, లేదు, నాకు చాలా కంగారుగా ఉంది. తన ఇంటికైతే వచ్చింది కానీ ఏం జరిగిందో తెలియదు. ఇంటి నుండి బాధగా బయటకు వెళ్ళిపోయిందంట. నేను వచ్చే చెప్పే వరకు ఆంటీకి కూడా తెలియలేదు. సెక్యూరిటీని ఆరా తీస్తే విషయాలన్నీ చెప్పాడు. అసలే అది ఆవేశంలో ఉంది, ఆవేదనలో ఉంది. ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకుంటుందోనని కంగారుగా ఉంది అంది మంజల్ టెన్షన్గా. టెన్షన్ అవ్వద్దు, తనకేం కాదు. ఇంతకీ నువ్వెక్కడున్నావు అంటూ వినిపించింది అవతల స్వరం. నేను ఆంటీ చెరొక వైపుకు వెళ్ళి శ్రద్ధను వెతకాలి అని నిర్ణయించుకున్నాం, అందుకే దారిలో ఉన్నాను. సరే సరే, కంగారు పడకు, తనకేం కాదు, ఎలా అయినా కాపాడదాం అని ఫోన్ పెట్టేశారు అవతలి వ్యక్తి. ఇదిలా ఉంటే మాలా మనసులో తన స్థానం పదిలపరుచుకోవడానికి మాధవ్ చేయని ప్రయత్నం అంటూ లేదు. చూస్తుండగానే రోజులు నిమిషాల్లా గడిచిపోతున్నాయి. తమ పెళ్లికి కేవలం రెండే రోజులు మిగిలింది. అందుకే మాలా ఫోటో తన మొబైల్లో ఓపెన్ చేసి ఎదురుగా టీపాయ్పై పెట్టుకుని, అదే టీపాయ్పై రెండు చేతులు ఉంచి వాటిపై తన తలను ఆనించుకుని ఆ ఫోటో వైపే దీర్ఘంగా చూస్తూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు Madhav. I love you Mala, I love you so much. ఈ మాటలు డైరెక్ట్గా నీతో చెప్పాలని, నువ్వు కూడా లవ్ you two Madhav అంటూ నా గుండెలపై తలవాల్చి ప్రేమగా సమాధానం ఇవ్వాలని కలలు కంటూ ఎన్ని సంవత్సరాలు గడిపానో తెలుసా?
ఇప్పుడు ఇలా మనిద్దరం పెళ్లితో భార్యాభర్తలుగా ఒకటవబోతున్నాం. అది కూడా కేవలం రెండు రోజుల్లో. అయినా ఇప్పటికి కూడా నా మనసులో మాటని ఎదురుగా వచ్చి చెప్పలేకపోతున్నాను. నిన్ను చూడటానికి ముందు ఎన్నో చెప్పాలని, ఏవేవో మాట్లాడాలని ఉత్సాహంగా అనిపిస్తుంది. నీ దగ్గరకు రావాలని, నీతో ఎక్కువ సమయం గడపాలి అని ఆరాటంగా అనిపిస్తుంది. తీరా నీ దగ్గరికి వచ్చిన తరువాత నువ్వు ఇష్టం లేనట్లుగా మొహం పెట్టేసరికి నా ఉత్సాహం మొత్తం నీరు కారిపోతుంది. అనవసరంగా నిన్ను ఇబ్బంది పెడుతున్నానేమో అనే ఒక చిన్న నెగటివ్ ఫీలింగ్ నా మైండ్లోకి వచ్చేస్తుంది, అంతే. నీతో మాట్లాడాలనుకున్న ఏ మాట పెదవి దాటి బయటికి రానే రాదు. ప్రేమ అంటే ఒక తీయని అనుభూతి కదా మాలా. నీపై నాకు అనుక్షణం అదే అనుభూతి కలుగుతుంది. మరి నాపై నీకెందుకు అటువంటి ఫీలింగ్ లేదు? నిజంగానే నువ్వు ఈ పెళ్ళి ఇష్టపూర్వకంగానే ఒప్పుకున్నావా, లేదా అద్వైత్ అంటే అయిష్టంతో ఒప్పుకున్నావో నాకు తెలియటం లేదు. ఏదేమైనా నేను కోరుకున్న రోజు త్వరలోనే వస్తోంది అనే ఆశతోనే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. మన పెళ్ళికి రెండు నిమిషాల ముందైనా I love you Madhav అని నీ నోటి నుండి వినాలని ఆశగా ఉంది. ప్లీజ్ మాలా, ఆ మాట చెప్తావు కదూ అని ఒక రకమైన ఫీల్తో ఉన్న మాధవ్ కంటి నుండి తనకు తెలియకుండానే కన్నీరు కారింది. ఇంతలో సడన్గా తన ఫోన్ రింగ్ అవ్వడంతో తన కంటి చెమ్మను తుడుచుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు మాధవ్. కాసేపు మాట్లాడిన తరువాత, నేను బయలుదేరుతాను, ఎలా అయినా తనను కాపాడదాం అని ఒక్క ఉదుటిని లేచి బయటకు వెళ్తున్న మాధవ్ని చూసి, ఎక్కడికి నాన్నా అన్నారు వాళ్ళ అమ్మగారు. ఏం లేదు మా, ఒక ఫ్రెండ్కి చిన్న ప్రాబ్లం సాల్వ్ చేసి టెన్ మినిట్స్లో వచ్చేస్తాను, కంగారు పడకు అన్నాడు మాధవ్ చిరునవ్వుతో. రేపే నిన్ను మాలను పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా అలంకరించేది. ఈరోజు ఎండలో తిరిగి ఇబ్బంది పడ్డావనుకో, అనవసరంగా ఫేస్లో గ్లో పోతుంది. తర్వాత ఫొటోస్ చూసుకున్న ప్రతిసారి మాల అందంగా ఉంది, నేనే ఇలా ఉన్నాను అంటూ నువ్వే బాధపడతావు అని నవ్వారు ఆమె. పోమ్మా, అలా ఏముండదు. అయినా నా భార్య ఒకటి నేనొకటి కాదు కదా. మాల అందంగా ఉంటే ఈ మాధవ్ కూడా అందంగానే ఉంటాడు. మాల సంతోషంగా ఉంటే ఈ మాధవ్ కూడా ఆనందంగానే ఉంటాడు. పది నిమిషాలు, పదంటే పదే నిమిషాల్లో వచ్చేస్తాను, బాయ్ మా అని బయలుదేరాడు మాధవ్. పిచ్చి కన్నయ్య, మాల అంటే వీడికి ఎంత ప్రాణమో అని తనలో తానే నవ్వుకున్నారు. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూనే కోపంతో ఊగిపోయింది శ్రద్ధ. తన చేతిని విడిపించుకుని గట్టిగా లాగిపెట్టి కొట్టింది ఆ మనిషిని. మళ్ళీ శ్రద్ధ చేయి పట్టుకున్న అతని చేతుల్లో నుండి చేతిని లాక్కోవడానికి ప్రయత్నించింది. కానీ ఈసారి ఆ వ్యక్తి పట్టు చాలా గట్టిగా ఉండడంతో విడిపించుకోలేకపోయింది. కోపంగా ఆమె వైపు చూస్తూ అతనితో తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు తను. లీవ్ మీ, నన్ను మర్యాదగా విడిచిపెట్టు అని శ్రద్ధ అంటున్నా వినిపించుకోకుండా ముందుకు లాక్కు వెళ్తున్న ఆ వ్యక్తి వైపు కొరకొరా చూస్తూ.
నువ్వంటేనే నాకు అసహ్యంగా ఉంది. నిన్ను చూడటానికి, నీతో మాట్లాడడానికి కూడా విరక్తిగా ఉంది. నన్ను మర్యాదగా వదిలిపెడతావా లేదా అని గట్టిగా అరిచింది శ్రద్ధ. ఒకసారి కోపంగా ఆమె వైపు చూసి మళ్ళీ తనకేం పట్టనట్లు మౌనంగా శ్రద్ధ చేయి పట్టుకుని ముందుకు వెళ్తున్న ఆ వ్యక్తిని చూస్తూ ఉంటే విపరీతమైన కోపం వచ్చింది ఆమెకు. అందుకే అతని చేతిని ఆమె నోటితో గట్టిగా కొరికింది. అతను ఏమీ అనకుండా అలానే చూస్తున్నాడు. శ్రద్ధ కోపం పెరిగిపోతూ ఉంటే కసిగా ఇంకా నొక్కిపెట్టి పళ్లతో అదుముతూ కొరికింది. చిన్నగా రక్తం కూడా బయటకు వచ్చింది. కానీ అతను ఏమీ మాట్లాడలేదు. ఇంకా ఆమెకు కోపం తగ్గలేదు. కానీ తను ఏం చేసినా చేయి విడిచిపెట్టకుండా పట్టుకున్న అతని వైపు చూసి ఆవేశంతో నిండిన బాధతో, అసలు నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నానని గుర్తుకు వస్తేనే కత్తులతో నన్ను నేను పడుచుకుని చివరి రక్తపు బొట్టు నా శరీరం నుండి బయటకు పోయే వరకు అలానే ఉండిపోవాలి అన్నంత పిచ్చిగా ఉంది. అసలు అసలు నేను చేసిన పనికి నా మీదే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు నువ్వు నన్ను మోసం చేశావు. నన్ను కాదు, నా తల్లిని మోసం చేశావు. ఈ విషయం తెలిసిన వెంటనే నీ ముఖంపై యాసిడ్ పోయాలి అన్నంత అసహ్యంగా అనిపించింది అంటున్న శ్రద్ధ మాటలకు కనీసం కూడా సమాధానం ఇవ్వకుండా పదునైన చూపులతో ఆమె వైపు చూస్తూ దృఢంగా నిలబడ్డాడు ఆ వ్యక్తి. నిన్ను నిలబెట్టిన చోటే తగలబెట్టేయాలన్నంత కోపం వచ్చింది. కానీ నిన్ను విడిచిపెట్టి నా ప్రాణాలు నేను ఎందుకు తీసుకోవాలనుకున్నానో తెలుసా? నా తల్లి కోసం, కేవలం నా తల్లి కోసమే అంటున్న శ్రద్ధ మాటలకు కళ్ళు కాస్త చిన్నవి చేసి అర్థం కానట్లుగా చూశాడు ఆ వ్యక్తి. ఏంటి అమాయకంగా చూస్తే, అర్థం కానట్లు మొహం పెడితే ఇంకా నేను నీ నక్కజిత్తులను నమ్మేసి నీ వెంట తోకాడిస్తూ వచ్చేస్తాననుకుంటున్నావా? No, never. నువ్వేంటో నీ అసలు రూపమేంటో నాకు పూర్తిగా తెలిసిపోయింది మిస్టర్ అశోక్. ఇకపై నీకు నాకు సంబంధమే లేదు. నా జీవితం నా ఇష్టం, నన్ను కాదు అనే హక్కు నీకు లేదు అని చేతులు విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేసింది శ్రద్ధ. అప్పటికే శ్రద్ధ కొరికిన చోట ఒక్కొక్కటిగా చుక్క బయటకు వస్తూ ఆ ప్రదేశమంతా రక్తంతో తడిసిపోయింది. ఆ వ్యక్తి మౌనంగా శ్రద్ధ వైపు వస్తున్న బ్లడ్ వైపు చూస్తూ ఉన్నాడు. చిన్నగా నవ్విన శ్రద్ధ, చూసావు కదా, నువ్వు చేతులు విడిచిపెట్టకపోతే ఇలానే నీ శరీరం అంతా కొరికి నెత్తురు చుక్క కూడా లేకుండా చేసి మరీ తప్పించుకుంటాను అంది బెదిరింపుగా. అయిపోయిందా, ఇక వెళ్దామా అన్న అతని మాటలకు ఈసారి ఆశ్చర్యపోవడం శ్రద్ధావంతైంది. ఏంటి ఆటలుగా ఉందా? అసలు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? మా ఇద్దరిని ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టి నిన్ను పెళ్లి చేసుకోమని అడిగేలా చేసావు? ఎందుకు నా తల్లికి నీకు ముందే పరిచయం ఉన్నట్లు, నా తల్లి గర్భవతి అవ్వడానికి నువ్వే కారణమైనట్లు నాకు చెప్పకుండా దాచిపెట్టావు? ఎందుకు ఇదంతా చేసావు అశోక్? ఎందుకు చేసావో చెప్పు అంటూ గొంతుకులో నరాలు పేలిపోయేంత గట్టిగా అరిచింది శ్రద్ధ.
చెప్పడానికి నేను అసలు అశోక్ని కాదు, నా పేరు అశోక్ కాదు, అర్థమైందా? మర్యాదగా నాతో నోరు మూసుకుని రా, లేదా ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ బెదిరింపుగా అన్నాడు ఆ వ్యక్తి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ శ్రద్ధను కాపాడని వ్యక్తి ఎవరై ఉంటారు? మాధవ్ అంత హడావిడిగా ఎక్కడికి బయలుదేరాడు? వాహినికి శ్రద్ధ కనిపిస్తుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు మాత్రం స్టోరీ విన్నాక లైక్ చేసి కామెంట్ ఇవ్వటం మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.